నీతో అనుంటారు కదా, పాపుల దేవుళ్ళే అని పో, మేము పాపులం కాదు, మేము అంత దరిద్రపు గట్టు బతుకు బతకట్లేదు లేపో, మీలాంటి వాళ్ళకి కావాలి లేపో అన్నోళ్ళు ఉన్నారు. నేను విన్నాను కూడా. పాపుల దేవుడు, పాపులే పోతారు అక్కడికి, మేమంత నీచులం కాదు, అంత పాపులం కాదు, మేము పరిశుద్ధులం, మేము స్తంభములను నిలుపువారము. అర్థమైందా? కాబట్టి మీరు పోండి, రేపు ఈ మాటలన్నీ పో, మీరు పోండి, మాకు అక్కర్లేదు అన్నోడల్లా పోతాడు పాతాళానికి. ఎందుకంటే రేపు ఈ నీతిని త్రాసులో దూస్తాడు. ధర పెద్ద మనిషి ధర కృపిస్తారా, ఉచితంగా పోరా, టికెట్ ఇస్తారా, ఉచితంగా పోరా అంటే నకరాలు చేసావు దా ఏదా తక్కటెక్కు అంటాడు. ఎక్కురా చెప్పు, నువ్వు నీతి పనులు చేశానన్నావు, నీతి నీ నీతులన్నీ చెప్పురాడా చెప్పు. వాడి నీతిని తక్కెట్లో పెట్టి తూస్తే వాడి నీతి కంటే పాపాలు ఎక్కువ ఉంటాయి. వాడి నీతి వాడి పాపాలు మొత్తం తక్కెట్లో పెడితే పాపాలు ఏడా అడుగును ఉంటాయి, వాడి నీతి ఏడో తేలిపోయింది. ఏదిరా నీతిమంతుడా, ఓరి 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 తెగ ఎచ్చులు పడ్డావు కదరా, పాయప్పా ఇకపా, ఏం దేవా ఏమన్నా ఆఫర్ లేదా, ఏమన్నా అవకాశాలు లేవా? అయిపోయిందిరా ఆఫర్ అంతా అక్కడే అయిపోయింది, భూమి మీదనే అయిపోయిందిరా, నీకు ఇచ్చిన ఆఫర్ సమయం అంతా అయిపోయిందిరా, ఇంక ఇక్కడేం లేదు. ఏమన్నా కొంచెం కొంచెం ఏదన్నా కొద్దిగా కొద్దిగా ఏదన్నా కొద్దిగా, కొద్దిగా లేదు, అరా లేదు, అయిపోయింది పా, తీసుకెళ్ళండి పాతాళ, నీ పాపమే నిన్ను తీసుకెళ్తుంది పోరా పో అంట. ఆ పాపం నా మీద మోపురా, నేను సిలువలో ఎత్తుకున్నాను, రారా, జస్ట్ ఒక మాట విశ్వసించురా, నమ్మి రక్షణ పొందుకోరా, బతికిపోరా అని పిలిస్తే ఒరి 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 ఎన్ని ఎటకారాలు చేసావురా, ఎన్ని ఎటకారాలు చేసావురా, ఏదో అక్కడే ఉండి ఉట్టిగట్టి ఊరేగేటట్టు. ఆ మిడిమిడి ఆ వయసు పొంగులు చూసి అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఏమి ఎచ్చులు పడ్డావురా, ఏమి ఎచ్చులు పడ్డావురా, పోయప్పు. మరి మేమెట్టా పోతామన్నాను అడగండి. మీరేమనుకుని పోతారు ఆయన దగ్గర పోయినప్పుడు? నా నీతి, నేను మంచోణ్ణి, నేను మంచిదాన్ని, నేను పరిశుద్ధుణ్ణి, నేను పరిశుద్ధురాల్ని, నేను అంత, నేను ఇంత అనుకుంటా బావు. నువ్వు ఏమనుకుంటా పోతావు తెలుసా? నీ కృప బాహుళ్యమే, నీ కృప బాహుళ్యమే, నీ ప్రేమ పరవశమే, నీ ప్రేమ పరవశమే, నా యేసయ్యా నీతో నా జీవితం, నా యేసయ్యా నీతో నా జీవితం, నిత్యము సంతోషమే, నిత్యము ఆనందమే, నిత్యము సంతోషమే, నిత్యము ఆనందమే, నీ కృప బాహుళ్యమే, నీ కృప బాహుళ్యమే. మీరేమనుకుంటా పోతారు? మీరేమనుకు నా నీతి, నా పరిశుద్ధత, నా భక్తి.